ఈ నెల 18వ తేదీ నుంచి ఏపీకి సంబంధించి అసెంబ్లీ సమావేశాలు జరగనున్నాయి. అయితే ఈ అసెంబ్లీ సమావేశాలకి వైఎస్ జగన్మోహన్ రెడ్డి మాజీ ముఖ్యమంత్రి వస్తారా లేదా అన్నదైతే మాత్రం చర్చగా మారిన పరిస్థితి నెలకొంది. వర్షాకాల సమావేశాల నేపథ్యంలో ఈసారి జగన్మోహన్ రెడ్డి అయితే మాత్రం ఖచ్చితంగా ఈ సమావేశాలకు హాజరవుతారు అన్న ప్రచారం అయితే మాత్రం జోరుగా సాగుతుంది. ఈరోజు జగన్మోహన్ రెడ్డి తాడేపల్లికి చేరుకున్నారు. బెంగళూరు నుంచి తాడేపల్లికి చేరుకుని ఈ విషయాలకు సంబంధించి ఇప్పటికే పార్టీ నేతలతో కూడా ఆయన ప్రత్యేక సమావేశం నిర్వహించినట్టుగా మనకి సమాచారం అందుతుంది. అయితే వర్షాకాల సమావేశంలో జగన్ ఎంట్రీ ఖచ్చితం అంటూ కూడా కొంతమంది వైసీపీ నేతలు అయితే మాత్రం పేర్కొన్నట్లుగా సమాచారం అందుతుంది. ఒకవేళ వైఎస్ జగన్ అసెంబ్లీలో అడుగు పెడితే ఎలాంటి విషయాలపై చర్చిస్తారు అన్నది కూడా ప్రశ్నార్థకంగా మారింది. ఎందుకంటే ఏపీకి సంబంధించి ప్రధానంగా యూరియా అనేది ఒక సమస్యగా మారిందని చెప్పుకోవచ్చు. కొన్ని చోట్ల వైసీపీకి సంబంధించి పెద్ద ఎత్తున ఆరోపణలు చేస్తూ ఉన్నారు. రాష్ట్రంలో యూరియా దొరకడం లేదు, బ్లాక్ లో అయినా సరే దొరకలేని పరిస్థితి లేదని కొన్ని చోట్ల ఉంటే, మరికొన్ని చోట్ల యూరియా పుష్కలంగా ఉందంటూ కూడా కూటమి నేతలు పేర్కొన్న పరిస్థితి మాత్రం నెలకొంది. ఏదేమైనా యూరియా సమస్య అయితే మాత్రం ఏపీలో కాస్త ఉందని చెప్పుకోవచ్చు. ఈ విషయంపై కూడా ముఖ్యంగా వైసీపీకి ఒకవేళ జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీలో అడుగు పెడితే ఈ విషయంపై మాట్లాడే అవకాశం ఉందని కూడా పేర్కొన్నారు. మరి ముఖ్యంగా ఏపీకి సంబంధించి ఈ వైద్య కళాశాల విషయంపై కూడా ఒక వార్ అనేది కొనసాగుతున్న పరిస్థితి నెలకొంది. రాష్ట్రంలో 17 వైద్య కళాశాలలు ఈ ప్రభుత్వ పరంగా ఉండే విధంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి కంకణం కట్టారని, అయితే వీటిని ప్రైవేటీకరణ కూటమి ప్రభుత్వం చేస్తుందంటూ కూడా ప్రచారం జరుగుతుంది. ఇందులో ఏది వాస్తవం, ఏది నిజం, ఏది అబద్ధం, ఇలాంటి విషయాలపై కూడా అసెంబ్లీలో చర్చ జరిగే అవకాశం ఉంది. నిజంగా అసలు జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీకి వస్తారా లేదా అన్నది కూడా ఒక చర్చనీయాంశంగా మారింది. ఎందుకంటే ప్రస్తుతం జగన్మోహన్ రెడ్డికి సంబంధించి వైసీపీ కీలక నేతల ద్వారా మనకు తెలిసిన సమాచారం ఏంటంటే ఆయన ప్రతిపక్ష హోదా కలిగి లేడు కాబట్టి ఒక MLA గా మాత్రమే ఆయన్ని అసెంబ్లీలో చూస్తారు. కాబట్టి ఆయనకి ఇచ్చే సమయం కూడా ఒక MLA కి 3 నిమిషాల నుంచి 5 నిమిషాల మించి 5 నిమిషాల లోపే సమయం కేటాయిస్తారు అసెంబ్లీలో మాట్లాడే అవకాశం. కాబట్టి జగన్మోహన్ రెడ్డి ఒకవేళ మాట్లాడదామన్నా MLA గా ఉన్నారు కాబట్టి ఆయనకి అంత సమయం కేటాయించరు. అందుకే జగన్ రావటం లేదన్న ప్రచారం కూడా సాగుతుంది. మరోపక్క ప్రధానంగా చూసుకుంటే ఒక పక్క వైసీపీకి సంబంధించిన ప్రధాన మాజీ మంత్రుల చుట్టూ కూడా అనేక కేసులు ఉచ్చులు బిగిస్తున్నాయి. ఎందుకంటే లిక్కర్ స్కామ్ పేరిట జగన్మోహన్ రెడ్డికి అత్యంత సన్నిహితులు మాజీ మంత్రులు అందరినీ కూడా ఇప్పటి వరకు కూడా చాలా మందిని అరెస్ట్ చేస్తున్న పరిస్థితి నెలకొంది. తాజాగా మిథున్ రెడ్డిని కూడా అరెస్ట్ చేశారు. ఆయన రాజమండ్రి సెంట్రల్ జైల్లో ఉన్నారు. మరోపక్క ఆడుదాం ఆంధ్ర పేరుతో రోజా మాజీ మంత్రిని కూడా అరెస్ట్ చేస్తారన్న ప్రచారం జోరుగా సాగుతుంది. అనేక మంది ఇలా వైసీపీకి సంబంధించిన మంత్రులు కావచ్చు, MLA లు, మాజీ MLA లు కావచ్చు, ఇవన్నీ కూడా అరెస్ట్ అనే పరంపర కొనసాగుతుంది. ఇలాంటి తరుణంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డికి సంబంధించిన ఈ కేసుల్లో కూడా ఏదైనా మరొక కేసు ఏదైనా ముందుకు ఈ కేసులకు సంబంధించి జగన్ చుట్టూ ఏమైనా ఉచ్చు బిగిస్తుందా అన్న చర్చ కూడా సాగుతుంది. ఏదేమైనా వర్షాకాల అసెంబ్లీ సమావేశాల్లో జగన్ ఎంట్రీ కామన్, జగన్ ఎంట్రీ ఖచ్చితమన్న ప్రచారం సాగుతుంది. ఇందులో ఎంత వాస్తవం అన్నదైతే మాత్రం తెలియాల్సింది. ఒకవేళ జగన్ ఎంట్రీ అనేది పక్కా అయితే ఆయన ఏం మాట్లాడతారు? ప్రధానంగా కూటమికి సంబంధించి కూడా ప్రధానమైన బలం అంటే దాదాపుగా 80% వరకు కూటమి బలం ఎక్కువగా ఉన్న నేపథ్యంలో జగన్ కి సంబంధించి ఏదైతే ఈ లిక్కర్ స్కామ్ వేలాది కోట్లు స్కామ్ చేస్తారో దానిపై పెద్ద ఎత్తున అసెంబ్లీలో చర్చ జరిగే అవకాశం ఉంది. దీనిపై కూటమి కూడా పెద్ద ఎత్తున MLA లు కావచ్చు, మంత్రులు కావచ్చు, వీరంతా కూడా ఉవ్వెత్తున లెగుస్తున్న పరిస్థితి నెలకొంది. నిజానికి అధికార పార్టీకి సంబంధించి కూటమిని ఎదుర్కోవాలన్నా, వారు చెబుతున్న దానికి తిరిగి సమాధానం చెప్పాలన్నా ఇక్కడ వైసీపీకి సంబంధించి సంఖ్య అనేది చాలా తక్కువగా కనిపిస్తున్న పరిస్థితి నెలకొన్నాయి. ఇలాంటి పరిస్థితులన్నీ దృష్టిలో పెట్టుకుని వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఒకవేళ ఈ అసెంబ్లీ సమావేశాలకి గతం మాదిరిగానే మళ్ళీ డుమ్మా కొడతారా అన్న ప్రచారం అయితే మాత్రం సాగుతుంది. చూడాలి, ఏది ఏమైనా కానీ అసెంబ్లీ సమావేశాలకు జగన్ వస్తారా లేదన్నది ఒక ఉత్కంఠత అయితే ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీ సమావేశాలు పక్కన పెడితే ప్రజల్లోకి వెళ్తారు అన్న ప్రచారం సాగుతుంది. ఏపీ వ్యాప్తంగా మరలా జగన్ పాదయాత్ర చేపడుతున్నారు అని గతంలోనే ఒక ప్రచారం వచ్చింది. అయితే వర్షాకాలం ఆటంకం నేపథ్యంలో ఇప్పటి వరకు ఆగింది. ఒకవేళ వర్షాకాలం ముగుస్తుంది కాబట్టి ఒకవేళ జగన్మోహన్ రెడ్డి రేపు ఈ వర్షాకాలం ముగిసిందంటే పాదయాత్ర చేస్తారు, ప్రజల్లోకి వెళ్తారు, ప్రజల విషయాలు తెలుసుకుంటారు, ప్రజల కష్టసుఖాలు తెలుసుకుంటారు, గతం మాదిరిగానే పాదయాత్రగా ముందుకు వెళ్తారన్న ప్రచారం కూడా సాగుతుంది. ఏదేమైనా జగన్మోహన్ రెడ్డి అయితే మాత్రం ఈ నెల 18 అసెంబ్లీకి వస్తారా లేదన్నది ఒకటి చర్చ అయితే, రెండోది పాదయాత్రగా ప్రజల్లోకి వెళ్తారు అన్నది కూడా ఒక చర్చ. చూడాలి మరి 18 తర్వాత ఏ విధంగా ఉంటుంది, అసెంబ్లీలోకి వెళ్తారా, వెళ్తే అక్కడ పరిణామాలు ఏ విధంగా ఉంటాయి, తదుపరి పాదయాత్రలో జగన్మోహన్ రెడ్డికి ఆదరణ ఉంటుందా లేదా, ఏ విధంగా వెళ్తారు ముందుకన్నది అయితే మాత్రం చర్చనీయాంశంగా మారింది. జగన్ సంబంధించి అప్డేట్ ఈ విధంగా ఉంది.